ఫలించలేకపోతున్నారంటే వారికి జీవనము అనేది వారికి అడ్డుగా ఉంది. ఈరోజు కూడా చాలామంది ఏంటంటే ఎక్కడైతే జీవనం ఉంటుందో అక్కడే ఉండేదానికి ఇష్టపడుతున్నారు. అక్కడ వాక్యం ఉందా, సంఘం ఉందా, సహవాసం ఉందా, ఇవన్నీ అవసరం లేదండి. వారికి జీవనం కావాలి. ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే మనం ఏం ఆలోచిస్తున్నాం మొట్టమొదటిగా చెప్పండి? ఒక చదువు కానీ, ఒక ఉద్యోగము కానీ, ఒక పని కానీ మనం వెళ్ళాలంటే మనం ఏం ఆలోచిస్తున్నాము? అక్కడ మనకి ఎంత సంపాదిస్తాం, అక్కడ మనకి ఎంత వస్తుంది, అక్కడ మనం ఏం పని చేసుకోగలము, ఇలా ఆలోచిస్తున్నారా? లేదా మనం ఒక ప్రాంతానికి, ఏ ప్రాంతానికి వెళ్తే సంఘం ఉంటుంది, ఏ ప్రాంతానికి వెళ్తే సహవాసం ఉంటుంది, ఏ ప్రాంతంలో ఉండగలిగితే మనం ఆత్మ సంబంధముగా దేవుని సంబంధాలుగా ఉండగలము అనే ఆలోచన ఎవరికైనా ఉన్నాయా? అక్కడ పాపం ఉండని, సంఘము లేకపోని, అపవాది సంబంధాలు ఉండని, లోక సంబంధాలు ఉండని, శరీర సంబంధాలు ఉండని, జీవనోపాధి మనకు ఉంటే చాలు, అక్కడే ఆ ప్రాంతంలో ఉండేదానికి ఇష్టపడుతున్నాం మనం అందరం. అంటే కేవలము జీవన సంబంధమైనటువంటి ఆలోచన, ఎలా బ్రతకాలి, ఎలా కష్టపడాలి, ఎలా సంపాదించాలి.